హరే కృష్ణ. నాహం వందే తవ చరణయోర్ ద్వంద్వం మద్వంద్వహేతుం కుంభీపాకం గురుం అపి హరేర్నారకం నాపనీతుం రమ్యా రామా మృదుతనులత నందనేనాపి రంతుం భావే భావే హృదయ భావనే భవ్య ఏవం భవంతం. నాహం వందే తవ చరణయోర్ ద్వంద్వం అద్వంద్వ హేతు. ఏదో నాకు సుఖ దుఃఖాలు లాభ నష్టాలు ఇవి ఉన్నాయి కాబట్టి నేను నీ పాదాల దగ్గరికి ఏం శరణు పొందట్లేదు, నీ పాదాల దగ్గర నేను ఎందుకు రావట్లేదు, మరెందుకు వస్తున్నాను? కుంభీ పాకం గురుం అపి హరేర్నారకం నా అపనీతు. నరకలోకంలో ఉండేటువంటి కుంభీపాకం లాంటి శిక్షలకు భయపడి నేను నీ దగ్గరికి రావట్లేదు. ఆ నరకాలు ఉన్నా కానీ నాకు ఓకే, మరి ఎందుకు వస్తున్నాను? రమ్య రామ మృదుతనులత నందనే నాపిరంతుం. స్వర్గలోకంలో నందన గార్డెన్లో ఉన్నటువంటి అప్సరసలు రమ్య రామ మృదుతనులత, వాళ్ళ తనువులు చాలా మృదువుగా ఉన్నాయి. అలాంటి మృదుతనువులు ఉన్నటువంటి అప్సరసలని ఆనందించడం కోసం కూడా నేను నీ దగ్గరికి రావట్లేదు. మరి ఎందుకు వస్తున్నాను? భావే భావే హృదయ భావనే భవ్యయేవం భవంతం. అంటే జన్మ జన్మలకి భవే భవే, మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకున్నప్పటికీ భవ్య ఏవం భవంతం, నీకు సేవ చేసేటువంటి ఒక భావాన్నే నేను ఎప్పుడు కలిగి ఉండేగా నన్ను దీవించు అని కులశేఖరాల వారు చాలా గొప్పగా స్తుతిస్తారండి తన ముకుందమాల సూత్రంలో. హరే కృష్ణ.